నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. చదువంటే శారదకు ఇష్టమే. నెల రోజుల ముందు వరకు శారదకు చదివే సర్వస్వం. అలాంటి చదువును దేశం కోసం త్యాగం చేస్తే ఎంత ఆనందంగా, తృప్తిగా, గర్వంగా ఉంటుంది. కానీ వీళ్ళంతా చదువు మానేసి చేయగలిగింది లేదని, చదవటమే మంచిదని చెప్తుంటే శారదకు నమ్మబుద్ధి కావడం లేదు. నిరుత్సాహంతో, నిరాశతో వాడిన శారద ముఖం చూసి జాలి వేసింది హరిగారికి. కానీ శారద చదువు మానేసి చేసే పని కంటే డాక్టర్ కావటమే ఎక్కువ ప్రయోజనమని ఆయనకు అనిపించింది. నువ్వు విద్యావంతురాలిగా, మనుషుల ప్రాణాలు కాపాడగలిగే డాక్టర్గా ఆదర్శంగా నిలబడాలమ్మా. నిన్ను చూసి ఎందరో ఆడపిల్లలు డాక్టర్లు కావాలి. ఆడపిల్లల తల్లిదండ్రులు నిన్ను చూసి వాళ్ళ పిల్లలకు పెళ్లి చేయడం కాకుండా చదివించడం మంచిదనుకోవాలి. ఆడవాళ్ళు విద్యావంతులైతే దేశానికి జరిగే మేలు అంతా ఇంతా కాదు. నీ ఆవేశం తాత్కాలికం. నీ ఆదర్శం శాశ్వతం. నా మాట నమ్ము తల్లి. శారదను బుజ్జగిస్తూ, కన్నీరు తుడుస్తూ ప్రేమగా హరిగారు చెబుతున్న మాటల్లో నిజముందని అనిపిస్తున్నా వాటిని అంగీకరించటానికి శారద మనసు సుతారము అంగీకరించటం లేదు. రామారావు కూడా అవే మాటలు మళ్ళీ మళ్ళీ చెప్పాడు. చివరకు ప్రకాశం పంతులు గారు కూడా దేశసేవకు ఇంకా సమయం ఉంది. నీకింకా మైనారిటీ కూడా వెళ్ళలేదు. 15 ఏళ్ళు దాటకుండా నువ్వు చేయగలిగిన పనులు చాలా పరిమితం. కనీసం ఇంటర్ చదువు పూర్తి చెయ్యి. తర్వాత నేను నిన్ను నాతో పాటు తీసుకెళ్తాను అని చెప్పారు. కళాశాలలో దరఖాస్తు చేయటానికి చివరి రోజున శారద ఎర్రగా ఉబ్బిన కళ్ళతో వెళ్ళి కాగితాలు ఇచ్చి వచ్చింది. కళాశాల తెరిచిన రోజున బలవంతంగా వెళ్ళినట్టు వెళ్ళింది. అక్కా, నేను పెద్దవాడినయ్యాక ఇద్దరం వెళ్ళిపోదాం సత్యాగ్రహానికి. నువ్వు ఏడవద్దు. నాన్న ఎందుకు వద్దన్నాడు? నాన్నకు పుస్తకాలు తప్ప ఇంకేం పట్టదు. అందుకని చదువంటే ఇష్టం. మనల్ని చదవమంటాడు. నాన్న మంచివాడేనక్కా. అక్కకి నాన్నంటే కోపంగా ఉందేమోనని సూర్యం భయం. నాన్న చాలా మంచివాడు సూర్యం అని ఏడ్చేసింది శారద. నెలలు గడిచి పోతున్నాయి. ఉద్యమంలోకి ప్రజలు వరదలా వచ్చి పడుతున్నారు. అన్నపూర్ణ అబ్బయ్యతో కలిసి గుంటూరులో కాపురం పెట్టింది. వారికి ఇరు కుటుంబాల వారు ఆర్థికంగా అండగా నిలబడ్డారు. ఉన్నవ లక్ష్మీనారాయణ గారితో కలిసి పన్నుల నిరాకరణోద్యమంలో పనిచేస్తున్నామని అన్నపూర్ణ రాసిన ఉత్తరం చదివిన రోజు శారద పుస్తకం ముట్టుకోలేదు. అన్నం తినలేదు. తను కూడా అన్నపూర్ణతో కలిసి గుంటూరులో ఉండాలని ఆ పిల్ల మనసు కొట్టుకుంది. రామారావు కూతురు పరిస్థితి గమనించి అనేక విధాలుగా నచ్చచెప్పాడు. రెండింటికీ చెడవద్దని మొదటిసారి కూతురుతో తీవ్ర స్వరంతో మాట్లాడి కన్నీళ్లు పెట్టుకున్న రామారావుని చూసి సుబ్బమ్మ కూడా శారదను కోప్పడింది. తల్లిదండ్రుల బాధ చూసి శారద మనసును స్థిరంగా చదువు మీదే నిలపాలని నిర్ణయం తీసుకుంది. 2 ఏళ్లపాటు ఊగిసలాటలో పడకూడదని, స్నేహితురాలి అనుభవాలు పంచుకోవడంతో తృప్తిపడాలని గట్టిగా అనుకుంది. పత్రికలలో పెదనందిపాడులో జరిగిన మిలిటరీ మార్చ్ గురించి, పోలీసులు రైతులను పెట్టిన హింసల గురించి వస్తున్న వార్తలు తనను ఉద్రిక్త పరుస్తున్నా నిలువరించుకుంటోంది. అబ్బయ్యకు కూడా లాఠీచార్జీలో దెబ్బలు తగిలాయని, ఆస్పత్రిలో చేరి చికిత్స చేయించుకున్నాడని, నయమయిందని అన్నపూర్ణ రాసిన ఉత్తరం చదివి కన్నీరు కార్చింది. రోజులు ఎంత వేగంగా గడిచిపోతున్నాయంటే శారద మొదటి సంవత్సరం పరీక్షలు రాసి సెలవుల్లో చదవవలసిన ఇతర పుస్తకాల జాబితా తయారు చేయటం మొదలుపెట్టింది. రామారావుగారికి ఆరోగ్యం బాగుండటం లేదు. సెలవుల్లో తండ్రి చెబుతుంటే తను రాసిపెడతానని చెప్పింది. ఆయన ఆనందంగా ఒప్పుకున్నాడు. కానీ ఆయన ఇంట్లో ఉండే రోజులే తక్కువ. సభలు, సమావేశాలని ఆంధ్రదేశమంతా చేసే పర్యటనలే ఎక్కువ. శారద తండ్రి పుస్తకాలు సర్దుతూ ఉంది ఆ రోజు. ఆయన చదువుతున్న పుస్తకాలు, చేయవలసిన పని అర్థమవుతున్న కొద్దీ శారదకు ఆయన మీద గౌరవం పెరుగుతోంది. తన తండ్రి కేవలం తనకు తండ్రి మాత్రమే కాదని, ఆంధ్రదేశపు చరిత్ర నిర్మించే ప్రముఖ వ్యక్తని తెలుస్తున్న కొద్దీ శారద తండ్రిని తన కోరికలు తీర్చే మనిషిగా కాక వేరుగా గుర్తించటం మొదలుపెట్టింది. తండ్రి గురించిన ఆలోచనలతో, ఆయన పుస్తకాలతో ఉన్న శారదకు హాల్లో ఎవరివో మాటలు, నవ్వులు వినిపించాయి. సుబ్బమ్మ ఎవరినో ఎన్నాళ్లకు కనబడ్డావమ్మా, రా రా అంటూ ఆహ్వానించడం విని ఎవరొచ్చారా అనుకుంది. అవతలి వ్యక్తి నవ్వు, సమాధానమూ వినగానే ఒక్క పరుగున హాల్లోకి వచ్చి అన్నపూర్ణను కావలించుకుంది. ఎప్పుడొచ్చావు? ఎలా వచ్చావు? అని పక్కకు చూస్తే అబ్బయ్య కూడా ఉన్నాడు. శారద సంతోషానికి మితి లేకుండా పోయింది. వారిద్దర్నీ కుశల ప్రశ్నలతో ముంచెత్తింది. అతిథులెవరు ఎప్పుడు ఆ ఇంటికి వచ్చినా ఆ ఇంట్లో ఎవరూ చెప్పకుండానే అన్ని మర్యాదలు జరిగిపోయే ఏర్పాట్లున్నాయి.
అయినా అన్నపూర్ణ, అబ్బయ్యలు స్నానాలు ముగించి పలహారాలు చేసేవరకు శారద నిలిచిన చోట నిలవకుండా హడావిడి పడింది. అంతా విశ్రాంతిగా కూర్చోగానే చెప్పండి, సత్యాగ్రహం ఎలా నడుస్తోంది? పన్నుల నిరాకరణ గురించి ఇవాళ మీరు నాకు అన్ని వివరాలు చెప్పాలి. అబ్బయ్య, అన్నపూర్ణ ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. శారద చెప్పమన్నట్లు చూస్తుంటే, అయిపోయింది శారద, ముగించేస్తున్నారు అంది అన్నపూర్ణ నిరుత్సాహంగా. అదేంటి ముగించడం ఏంటి? రైతులు ప్రభుత్వాన్ని ఎదిరించారు. పన్నులు చెల్లించేది లేదని గట్టిగా నిలబడ్డారు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం ఎంత హింసించింది వాళ్ళను? రైతు కుటుంబాలు ఎన్నాళ్ళని ఆ హింసలు పడతారు? కొందరు రైతుల్ని కాల్చేశారు తెలుసుగా. ఈ ఒక్క ప్రాంతంలో జరిగితే ప్రయోజనం ఏముంది? ఈ ప్రేరణతో దేశమంతా అన్ని వర్గాల వాళ్ళు పన్నులు కట్టకుండా ఉంటే అప్పుడే ప్రభుత్వం భయపడుతుందేమో. ఇప్పుడది ప్రజల్ని భయపెడుతోంది. ఇలా ఎంతకాలం? అసలు గాంధీగారు ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టనే వద్దన్నారట. ఇక్కడ మనవాళ్ళు చేయగలమని మొదలుపెట్టారు. సరే, మొదలుపెట్టినందుకు 4 నెలలు ప్రజలు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు. ప్రభుత్వం హింసకు దిగింది. ఇక దీనికి అంతం ఏమిటి? ఇంకే ప్రాంతంలోనూ ఇలాంటి ఉద్యమం రాలేదు. ఒక్కచోట ప్రజలు ఎంతకాలమని చేస్తారు? అందుకని విరమించేస్తున్నారు. రేపో మాపో ప్రకటన వస్తుంది. ప్రకాశంగారు వచ్చి ఉన్నవవారితో, వెంకటప్పయ్యగారితో మాట్లాడారు. అంతా నిర్ణయం అయింది. అబ్బయ్య చెబుతుంటే శారద నివ్వెరపోయి విన్నది. ప్రజల త్యాగాలు వృధా కావాల్సిందేనా? 4 నెలల్లో ఏం సాధించాం? ఆవేశపడింది. లేదు శారదగారూ! ప్రజలకు తమమీద ఎంత కోపం ఉందో, ఎలా తిరగబడగలరో ప్రభుత్వానికి తెలిసింది. ప్రభుత్వం ఎంత క్రూరమైందో ప్రజలకీ తెలిసింది. దీనిని కొనసాగించటం కష్టం. స్వరాజ్యం వచ్చేంతవరకు పన్నులు చెల్లించకుండా ప్రభుత్వానికి ఎదురు తిరిగి నిలబడటం చాలా కష్టం. ఒక్క ప్రాంతం వల్ల ప్రయోజనం లేదు. మిగతా ప్రాంతాల్లో ఈ అగ్గి రాజుకోలేదు. అబ్బయ్య, అన్నపూర్ణ ఉద్యమం గురించి చాలాసేపు మాట్లాడారు. చివరికి అబ్బయ్య అన్నాడు. నేను మళ్ళీ కాలేజీలో చేరి పరీక్షలు రాద్దామనుకుంటున్నాను. కాలేజీ వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు. ఇప్పుడే మాట్లాడి కాలేజీలు తెరిచే సమయానికి రావాలని అనుకున్నాం. అవసరమైతే మీ నాన్నగారి సాయం తీసుకుందామని వచ్చాం. అబ్బయ్య మాటలు శారదను అయోమయంలో పడేశాయి. మళ్ళీ కాలేజీలో చేరుతారా? దేశానికి చదువుకున్న వాళ్ళు, ఏదో ఒక రంగంలోన నిష్ణాతులైన వాళ్ళు అవసరమేననిపిస్తోంది. ఈ చివరి పరీక్ష రాస్తే MSc పట్టా చేతికొస్తుంది. ఏ కాలేజీలోనైనా ఉద్యోగం చేస్తూ విద్యార్థులలో జాతీయ భావాలు వ్యాపింపచేయవచ్చు. శారద మరేం మాట్లాడలేకపోయింది. అబ్బయ్య భోజనం చేసి కాలేజీకి వెళ్ళి స్నేహితులను కలుసుకుని వస్తానని వెళ్ళాడు. అన్నపూర్ణ, శారద అంతులేకుండా కబుర్లు చెప్పుకున్నారు. ఆ రాత్రి రామారావు వచ్చాక అబ్బయ్య సంగతి తెలుసుకుని తను చేయగలిగిన సహాయం చేస్తానన్నాడు. మర్నాడే వెళ్ళి కొందరు ప్రొఫెసర్లను కలిసేందుకు నిర్ణయించుకున్నారు. అబ్బయ్య మళ్ళీ చదువుతాననేసరికి రామారావుకి కొండంత బలం వచ్చింది. శారదను బలవంతంగా కాలేజీలో చేర్పించానా? తన గురించి శారద ఏమనుకుంటుంది? తనామె స్వాతంత్ర్యాన్ని హరించాడా అనే సందేహాలు రామారావుని అప్పుడప్పుడు బాధిస్తూ ఉండేవి. ఇప్పుడు అబ్బయ్య రాకతో ఆ సందేహం కాస్త ఉపశమించాయి. చదువుకోవడం అవసరమని శారద గ్రహిస్తుందనే కొత్త ధైర్యం వచ్చింది. అబ్బయ్యను అతి కష్టం మీద మళ్ళీ కాలేజీలో చేర్పించారు. ఆ 10 రోజులు శారదకు 10 క్షణాల్లా గడిచాయి. అన్నపూర్ణకు మద్రాసంతా చూపించారు అబ్బయ్య, శారద కలిసి. అబ్బయ్య ఉద్యమం గురించి, నాయకుల గురించి ఎన్నో సంగతులు చెప్పాడు. నాయకులలో విభేదాలు, వారి అహంకారాలు, తీరుతెన్నులు, పంతాలు, పట్టింపులు, వాటికోసం ఉద్యమానికి నష్టం కలిగినా పట్టించుకోని తత్వం, లేనట్టు కనిపిస్తూనే ఉన్న కులతత్వం అన్నిటి గురించి అబ్బయ్య చెప్తుంటే శారదకు కొత్త ప్రపంచమొకటి పరిచయమైనట్లు అనిపించింది. చాలా కష్టం రాజకీయాలలో నెగ్గుకు రావడం. నాలాంటి వాడికి అవి సరిపడవని అర్థమైంది. నేను ప్రత్యక్షంగా దిగి పని చేయలేను. నాకు చేతనైన పని నేను విడిగా చేస్తా. కానీ మరి ఎలా? అందరూ మీలా అనుకుంటే? అనుకోరు. నాయకులు అనుకోరు. వారి అనుచరులు వారికుంటారు. నేను ఎవరికీ అనుచరుడిగా ఉండలేను. నా చేతనైన పనేదో నేను చేసుకుపోతాను అంతే. అబ్బయ్య మాటలు శారదను ఆలోచనలో పడేశాయి. తను ప్రత్యక్షంగా పాల్గొంటే తప్ప తెలియదనుకుంది శారద. ఈ సంభాషణంతా చిన్నవాడైన సూర్యం మనసులో ఒక నిరాశని నాటింది. ఇన్నాళ్ళు తను, అక్క ఉద్యమం గురించి మాట్లాడుకున్నదానికి, ఇప్పుడు విన్నదానికి పొంతన లేకపోవటం ఆ పిల్లవాడిని కలవరపెట్టింది. ఈసారి కాలేజీలు తెరిచేసరికి శారద మనసు పూర్తిగా చదువు మీద లగ్నం అయింది. దేశ వాతావరణం కూడా తాత్కాలికంగా చల్లబడింది. శారద ఇంటర్ పూర్తి చేస్తుండగా రామారావు జబ్బుపడ్డాడు. ఆయన చేసే పనికి, ఆయనకున్న ఓపికకు పొంతన లేకుండా పోయింది. అది నేరుగా గుండె మీద పనిచేసింది. ఆరోగ్యం పాడవుతున్నదని తెలిసాక రామారావు తన పనులను మరింత పెంచుకున్నాడు. తనకున్న సమయం అతి తక్కువని ఆయనకు అర్థమైంది. దాంతో ఆ తక్కువ సమయాన్ని పరిశోధన కోసం ఖర్చు చేయడం అత్యవసరమనుకున్నాడు. చివరికో రోజు మంచంలోంచి లేవలేని పరిస్థితి వచ్చింది.
సుబ్బమ్మకు అంతకు ముందు నుంచే అనుమానంగా ఉంది. ఆ రోజు రూఢి అయింది. శారద ఆ రోజు చాలా కంగారు పడింది. మద్రాసులో పేరున్న వైద్యులందరూ వచ్చారు. అందరూ చెప్పింది ఒకటే మాట. ఆయన చేస్తున్న పనులన్నీ మానేసి విశ్రాంతిగా కనీసం 6 నెలలు గడపాలి. తర్వాతనే మందుల పని. విశ్రాంతే ఆయనకు ముందు. విపరీతంగా అలసిపోయాడు. శారద తండ్రిని కదలనీయకుండా, చదవనీయకుండా, రాయకుండా చూస్తానని అందరితో చెప్పింది. అది కష్టమైన పని అని కూడా శారద అనుకోలేదు. కానీ ఒక్కరోజు మాత్రమే శారద ఆ పని చేయగలిగింది. రెండో రోజు రాత్రి 12 గంటలకు తండ్రిని ఒకసారి చూద్దామని ఆయన గదిలోకి వెళ్ళిన శారద నిర్ఘాంతపోయింది. ఆయన మంచం నిండా పుస్తకాలు, మంచం మీద దిండు, గట్టి అట్ట ఒళ్ళో పెట్టుకుని ఆయన రాసుకుంటున్నాడు. శారదకు కోపం వచ్చింది. ఏం మాట్లాడకుండా వెళ్ళి మంచం నిండా పరిచి ఉన్న పుస్తకాలు తీయడం మొదలుపెట్టింది. రామారావు అది కూడా గమనించనంతగా పనిలో లగ్నమయ్యాడు. అన్ని పుస్తకాలు తీసేసి చివరికి తండ్రి చేతిలో కలం
తీసుకుంటున్నప్పుడు ఆయన స్పృహలోకి వచ్చాడు. అంత రాత్రివేళ శారద నిద్రపోకుండా తన గదిలోకి వచ్చినందుకు ఆయనకు కోపం వచ్చింది. శారద ముఖం చూస్తే ఆమెకు కోపంగానే ఉన్నట్టుంది. అందుకే శారద ఒళ్ళో నుంచి అట్టతీసి పక్కన పెట్టి దిండు తల దగ్గర వేసి రెండు భుజాల మీద చేతులు వేసి ఆయనను పడుకోబెడుతుంటే మాట్లాడకుండా పడుకున్నాడు. ఓ గంట తండ్రి పక్కనే కూర్చుని ఆయన నిద్రపోయాడని నమ్మి శారద వెళ్ళి పడుకుంది.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.